తాత నమస్తే, మీ పేరేంటి?
అప్పన్నమ్మ.
అప్పన్న. మీ ఇల్లేది?
నా ఇల్లే ఇదే ఇల్లు.
ఈ గుడిసె మీదేనా? గుడిసె మీదే, సొంత ఇల్లేనా?
సొంత గవర్నమెంట్ ఇచ్చిందమ్మ.
గవర్నమెంట్ ఇచ్చిందా స్థలం? మీకు గవర్నమెంట్ ఇచ్చింది, దాంట్లో ఈ గుడిసె వేసుకున్నారు అంతేనా? పెళ్ళయిందా మీకు? పెళ్ళి పెళ్ళయిందా?
అయ్యిందమ్మా.
ఏది మీ ఆవిడేది?
మా ఆవిడ లేదమ్మా, నా కాలు పడలేదు. రెండో సంబంధం తోలి ఆవిడ చచ్చిపోయింది, ఇద్దరు మక్కువ చచ్చిపోయింది. రెండో సంబంధం వెళ్ళానికి వెళ్ళాను. ఓ బాబు పుట్టాడు, మరి రాడు, మన అందరికి రాడు, మా అందరికీ వాళ్ళ అమ్మ రాలేదు, అక్కడే ఉన్నారు. కొడుకు దగ్గరే ఉంది. నేనే అలా అయితే ఈనాడు పనికి నా పనికి కూడా వెళ్ళలేకపోతాను. ఏ చూడటప్పుడు డాక్టర్ సర్టిఫికెట్ ఇన్సూరెన్స్ చేయించుకొచ్చాను, కుడికిట్లో పోయింది.
పెళ్ళైన తర్వాత ఇల్లరికి వెళ్ళారు కదా, అక్కడే ఉండకుండా మళ్ళీ ఎందుకు వచ్చేసారు? పిల్లలు పుట్టాక మీరు ఎందుకు వచ్చారు?
ఆ కుర్రాడు పుట్టిన తర్వాత ఆవిడ వెళ్ళిపోయిందమ్మా. మరి నప్పలేదు, మా సరి చూశాడు కాదు, వెళ్ళిపోచ్చాను. నా మట్టుకు నేను ఉన్నాను, చాలా అవుతుంది.
మరి మీరైనా పోనీ గొడవలు ఉన్నా పిల్లలు పుట్టారు కదా,
మరి వెళ్ళడానికి ఇష్టపడలేదమ్మ, చచ్చిపోతే ఇక్కడే చచ్చిపోతాను అన్నాడు. మరి నప్పలేదు వాళ్ళకి నాకు.
పిల్లలు పుట్టిన తర్వాత అలా ఉండకూడదు.
అలాగే
మీ ఆవిడకి మీకు గొడవ అయితే మీ అబ్బాయి ఏం చేశాడు మధ్యలో?
రమ్మంటే రాలేదు. అక్కడ మరి వాళ్ళు వదిలే ఇది రాదు.
మీరేం తప్పు చేశారని మిమ్మల్ని సరిగ్గా చూడట్లేదు?
నేనేం తప్పు చేయలేదమ్మా, ఏదో రకంగా మరి ఉంటుంది కదా, ఆడవాళ్ళు ఏదో పొరపాటు ఉంటుంది. అయినా నేను ఒక్కరోజు నేను పల్లెత్తి మాట్లాడటం కొట్టలేదు, నాకు కాలే. వాళ్ళకి అవి ఉన్నాయి, పోను పోయింది. మరి దాన్ని నేనేం చేస్తాను?
మీకు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు ఎవరు లేరా?
ఎవరు లేరమ్మా నాకు, ఒక్క నేను ఒక్కడనే.
డబ్బులు ఎంత ఉన్నాయి ఇప్పుడు? డబ్బులు
నాకు పది పైసలు లేవమ్మా.
పెన్షన్ వస్తుంది కదా మీకు?
పెన్షన్ వస్తుందమ్మా, ఆ నెలల్లో ఓడుకున్నట్టుగా మరి అప్పులు తీర్చుకోవడమే. మందు తాగిన మనిషిని చచ్చిపోతాను మందు అయితే. పాలు చుక్కలు మాత్రం మూడు వందలు తెచ్చుకుని కొన్ని నీళ్ళు చుక్కలు అయితే దగ్గర మరబెట్టుకుంటున్నాను. ఒక వంద పాలు లేకపోతే చక్కగా చేసుకుంటున్నాను. పాలు రెండు వందలు తాగేస్తాను. ఆ పాలు వల్ల జీవిస్తాను, లేకపోతే చచ్చిపోతాను.
సరేలే తాత, పోన్లే. ఒక్కడే ఉన్నావు, ఒంటరిగా ఉన్నావు, కడుపు నిండా అన్నం తినాలని దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడేమో. నువ్వు ఏ దేవుడిని అయితే నమ్ముకుంటున్నావు ఆ దేవుడే పంపించాడు అనుకోపోని. సరే, నీకు నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? డబ్బులు డబ్బులు ఇస్తారా మరి నాకు?
డబ్బులు నాకు లేవు, వంద కాదు పది పైసలు లేవు.
వంద రూపాయలు చాలు.
ఇదిగో చూసుకోండి పర్సు, పది పైసలు లేవు.
ఇలా ఇచ్చే అమ్మ పర్సు.
అక్కడక్కడ అప్పులు చేసుకుని ఆ నెలల్లో డబ్బులు సరిపోతాయి.
ఇది నీ పర్సా తాత? ఎంత పెట్టుకున్నావు ఈ పర్సుని?
అవి యాభై రూపాయలు కొను పర్సు.
ఏంటి తాత ఇవి?
మాత్రలు ఒంట్లో బాగాలేకపోతే అయితే అవి జాగ్రత్తగా ఉంచుకుంటున్నాము.
ఇవేంటి?
అవి కాగితాలమ్మ,
ఇంకేంటి? ఈ ఫోన్ నెంబర్లు బుక్కా?
పద్దులు పద్దులు పుస్తకమ్మా, అది ఇది కూడా, అది ఇంకోటి ఉంది అది.
డబ్బులు అక్కడ ఉండవు అమ్మ, అక్కడెక్కడ అప్పు చేసుకోవడం, నెల డబ్బులు వాళ్ళకి ఇచ్చేయడం. ఇంకా ఆధారం లేదు, అదే ఆధారం.
ఇగో నీకు బట్టలు ఇవి కట్టుకుంటున్నావు కదా, నేను ఆల్రెడీ వేసుకున్న లాంటివి తెచ్చాను నేను కూడా, తీసుకోండి. ఈ చలికాలం కదా, ఈ బెడ్షీట్ వేసుకోండి, వెచ్చగా ఉంటుంది. ఇవి ఖర్చులకి డబ్బులు. పర్స్ ఖాళీగా ఉంది కదా, ఇందులో పెట్టేనా? ఇగో మీ పర్సు ఇప్పుడు నిండుగా ఉందా? సరే తాత, ఇవి బియ్యం, ఇక బట్టలు, ఇగో పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి ఇందులోను. కడుపు నిండా అన్నం తినండి ఫస్ట్, మీరు వంట చేసుకోండి. నిన్న ఎప్పుడో వండుకున్న కూర కదా, ఇప్పుడు మళ్ళీ కూర ఫ్రెష్గా వండుకొని అన్నం తృప్తిగా తినండి. బియ్యం మంచివే, తృప్తిగా భోజనం చేయండి.